హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Renuka Sahasra farm venture. ఇక్కడ మీరు చూస్తున్నారు, ఇది ఒక బ్యూటిఫుల్ ఫామ్ ల్యాండ్ అండి, ఆల్రెడీ డెవలప్డ్. ఇది టోటల్గా తొంభై ఎకరాల మరి ఫామ్ ల్యాండ్ వెంచర్. ఇందులో రెండు రకాల చెట్లు పెట్టాం, మీరు అబ్జర్వ్ చేయొచ్చు. ఇది మీరు చూస్తున్నారు, ఇది మలబార్ అండి. చూడండి ఎంత డయామీటర్ వస్తుంది మలబార్. ఇది త్రీ ఇయర్స్ చెట్టు అండి. ఇది త్రీ ఇయర్స్కి ఇంత పెరిగింది. అక్కడ మీరు మిగతావన్నీ చూసినప్పటికీ మీకు అక్కడ శాండిల్వుడ్ కూడా కనిపిస్తాయి. ఇది త్రీ ఇయర్స్లో ఇంత మంచి డెవలప్ జరిగింది. టోటల్గా మనకు ఈ మలబార్ వచ్చేసి ఏడు సంవత్సరాలకి ఒక క్రాప్ వస్తుందండి. ఈ ఏడు సంవత్సరాలకి కటింగ్. తర్వాత శాండిల్వుడ్ వచ్చేసి పదిహేను సంవత్సరాలు. ఈ పదిహేను సంవత్సరాల వ్యవధిలో ఆల్రెడీ మూడు సంవత్సరాలు దాటిపోయింది. దీనికి కూడా మూడు అయింది కాబట్టి ఇంకొక నాలుగు సంవత్సరాలలో ఇది కటింగ్ మలబార్. ఇది మీరు చూస్తున్నారు కదా, ఇది ఇది చూడండి. సో ఇది అండ్ శాండిల్వుడ్ మీరు ఒక్కసారి ఇక్కడికి వస్తుంది, మీరు నేను చూపిస్తున్నాను శాండిల్వుడ్. ఇది కూడా రెడ్ శాండిల్వుడ్, ఇది మీరు చూస్తున్నారు కదా ఇదండి. దీనికి స్లో గ్రోత్ ఉంటుంది కానీ చాలా హైయెస్ట్ వాల్యూ ట్రీ అండి ఇండియాలోనే, ఎక్స్పోర్ట్ క్వాలిటీ కంప్లీట్గా. ఇది మీరు ఫిఫ్టీన్త్ ఇయర్కి చాలా హైట్ వస్తుంది అండ్ చాలా హైయెస్ట్ మార్కెట్ వాల్యూ ఉందండి దీనికి. ఇది ఫిఫ్టీన్త్ ఇయర్కి కటింగ్ దీనికి కూడా ఉంటుంది. సో మేజర్ ఇన్కమ్ మనకు దీని మీదనే వస్తుంది కంపల్సరీ. సో ఇది మీరు గమనించినట్లయితే ఒక కేజీకి రా మెటీరియల్ ఒక కేజీకి దగ్గర దగ్గర ఇరవై ఐదు వేల వరకు ఉంటుంది దీనికి. ఏ క్వాలిటీ దీంట్లో కూడా ఏ గ్రేడ్ బి గ్రేడ్ అనేవి వస్తూ ఉంటాయి. దాని యొక్క అంటే లోపల ఉన్న సారాన్ని బట్టి ఉంటుంది. మరి మనం ఎట్లాగో డ్రిప్ ఇరిగేషన్ మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ పైప్ కనిపిస్తుంది కదా మీకు, దీన్ని మరి డ్రిప్ ఇరిగేషన్ అంటారు దీన్ని. అందరికీ చాలా మందికి మీకు తెలిసే ఉంటుంది. మరి డ్రిప్ ఇరిగేషన్ సిస్టమ్ ద్వారా దానికి మరి ఎంత మోతాదులో వాటర్ అందాలో మరి అంత మోతాదు అందిస్తున్నాం కాబట్టి డెఫినెట్గా మంచి క్వాలిటీ వస్తుందండి. సో చాలా మంది మరి ప్రీ లాంచ్లోనే చాలా మంది చాలా వెంచర్స్ అమ్ముతున్నారు, మీకు తెలియదు అన్నట్టు ఏం లేదు. కానీ నేను మీకు ఏదైతే ఇప్పుడు చూపిస్తున్నానో, మీరు ఏదైతే చూస్తున్నారో ఇది రెడీ వెంచర్. మీకు ఇంకా ఎటువంటి అనుమానాలు కానీ ఎటువంటి అపోహలు కానీ పెట్టుకోవాల్సిన అవసరం లేదండి. మీరు చూడండి, ఆల్మోస్ట్ మనం ఫార్టీ ఫీట్ రోడ్ వరకు మనం వదలడం జరిగింది. ఎలక్ట్రికల్ పోల్స్ కూడా అక్కడ మరి పెట్టడం జరిగింది అనమాట. ఎలక్ట్రికల్స్ పోల్ కూడా చూడొచ్చు. మరి ఇంటర్నల్ రోడ్స్లో మరి మేజర్గా మనం తిరగడానికి అక్కడ బ్లాక్ టాప్ రోడ్ కూడా వేయడం జరిగింది, మీరు చూడొచ్చు అది కూడా. సో ఇదండి సంగతి. సో చాలా రీజనబుల్ ప్రైస్ అండి. అంటే హైవే నుంచి కేవలం ఒక రెండు వందల యాభై నుంచి మూడు వందల మీటర్లోనే విజయవాడ హైవేకి ఉంటుంది ఇది. సో చాలా బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ వెంచర్ అండి. అది కాకుండా అంటే చెట్లు మాత్రమే కాకుండా మరి ఇక్కడ క్లబ్ హౌస్, మరి ఇంకా స్విమ్మింగ్ పూల్ ఫెసిలిటీస్ కూడా ఉన్నాయి. సో అది కూడా ఇప్పుడు కంప్లీషన్కి ఇంకా దగ్గరలో ఉంది. మీరు మరి ఫ్యామిలీతో పాటు ఫ్రెండ్స్తో పాటు వచ్చి ఇక్కడ స్టే చేసి ఎంజాయ్ కూడా చేయవచ్చు. మరి మీ మీ పిల్లల కోసం మరి ఇది ఒక మంచి బ్యూటిఫుల్ ఇన్వెస్ట్మెంట్ అండి. ఇంత తక్కువ ధరలో అసలు ఇంకా దొరకదు. సో ఫర్దర్ మరి మరిన్ని వివరాల కోసం మీరు డెఫినెట్గా మమ్మల్ని సంప్రదించండి. మేము ఇంకా మీకు మరి అన్ని విధాలుగా మేము సహాయకరంగా ఉంటాం. సో అదండి సంగతి. Thank you so much అండి.
So please visit our venture. ఒకసారి విజిట్ చేయండి, మీరు అన్ని ప్రాక్టికల్గా చూడండి, కనుక్కోండి, అప్పుడే మీరు ఇన్వెస్ట్ చేయండి. So thank you so much.